కర్నూలు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బుధవారం నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ ఉన్న తమను గుర్తించరా అంటూ డీసీసీని నిలదీశారు. సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తే తమకు గుర్తింపు లేదని ప్రశ్నించారు. ఒక్కరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వారికే పార్టీలో గుర్తింపు ఉందని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక కర్నూలు డీసీసీ కొత్త వారిని అవకాశాలు ఇవ్వడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. కర్నూలులో మైనార్టీలు ఎక్కువగా ఉంటే దళితులకు నిన్న మొన్న వచ్చిన వారికి ఎలా టికెట్లు ఇస్తారని ప్రశ్నించారు. కర్నూలు డీసీసీపై ఫైర్ అయ్యారు. ఇక పార్టీ టికెట్ ఇవ్వకపోయినా ప్రజల ఆదరణ ఉందని ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని నవీద్ తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో మైనార్టీలకు విలువ లేదని తెలిపారు.
ఇలా వేరే వాళ్ళకు పార్టీ టికెట్ ఇవ్వడం కొంచెము బాధాకరమైన విషయము. ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ టైము మైనార్టీకి ఇచ్చారు కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో అధిక అధికమైన ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చాయంటే అది కర్నూలు పార్లమెంట్లోనే వచ్చాయి. కాబట్టి ఈసారి కూడా కర్నూలు పార్లమెంట్ ఒక మైనార్టీ క్యాండిడేట్లకే ఇస్తారని చెప్పడం జరిగింది. లాస్ట్ వరకు కూడా మైనార్టీలకే ఇస్తారని చర్చ జరిగింది. కానీ మళ్ళీ దాని తర్వాత ఏమైందంటే ఇరవై నాలుగు గంటల క్రితమే మొత్తము మారిపోయిందనమాట. వాళ్ళకు అసలు ఏమో ఎవరితో మాట్లాడినారో ఏం చేసినారో ఏమో తెలియదు. కానీ మనము కింద నుంచి పై దాకా మనం చెప్పలేము ఎవరి పేరు కూడా, ఎందుకంటే ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారో ఏమో తెలియదు మాకు. కానీ ఇది మొత్తానికి మైనార్టీలకు అన్యాయం జరిగింది. ఒక మంచి సీటు, గెలిచే సీటు అది చేయడం తప్పు. ఎందుకంటే మనము పార్టీ ప్రోగ్రాంలకు ఎక్కడంటే అక్కడ మనము పోయాము, పాల్గొన్నాము, జనాల్ని తోలినాము. వైజాగ్ అంటే వైజాగ్ పోయాము, ఢిల్లీలో ధర్నా జరుగుతుందంటే ఢిల్లీకి కూడా పోయాము. ప్రతిదీ చేసాం పార్టీ కోసము, పార్టీకి బలోపేతం చేయడానికి, మా వైఎస్ షర్మిల గారి నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి.
మీ పేరేనా?
నవీద్.
ఇద్దరు ఆస్పిరెంట్ ఉన్నాం ఎంపీకి. మమ్మల్ని అంటే ఇంకా చాలా మంది వేశారు, వాళ్ళకందరినీ వదిలేసి ఒక వేరే పార్టీని తెచ్చుకొని ఇంకొకరికి ఇవ్వడం అంటూ చాలా బాధాకరమైన విషయము. ఈ డీసీసీకి అన్నీ తెలుసు విషయం. ఈయన చేశారా అధిష్టానం చేసింది అనేది మనకైతే అది లేదు. కానీ ఒక అన్యాయం అయితే జరిగింది ఎస్టీ ఎస్సీ మైనార్టీ వర్గాలకు, చాలా పెద్ద అన్యాయం ఇది. కర్నూలు డిస్టిక్లో వాళ్ళు బాగా ఉంది ఓటింగ్ శాతం, వాళ్ళకు వదిలేసి ఇంకొకరిని తెచ్చుకోవడము ఇది చాలా బాధాకరమైన విషయం మనకు.
అంటే మీరు ఇండిపెండెంట్గానే పోటీ చేసే అవ- అవకాశం ఉందా?
రెబల్గా కంపల్సరీ చేస్తాం, కంపల్సరీ.
మీ పేరు చెప్పండి.
సయ్యద్ ముర్షద్ పీర్ ఖాద్రి.
గెలుపు గుర్రాలకే టికెట్లని అని అని అంటున్నారు, వారికే ఇస్తున్నాం అనేసి చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ.
అంటే గెలుపు గెలుపు గుర్రాలు అంటే గెలుపు గుర్రాలు మైనార్టీ వాళ్ళకే కదా లాస్ట్ టైం ఓట్లు ఎక్కువ వచ్చింది పర్సంటేజ్. మొత్తము ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్టిక్లో అహ్మద్ అలీ ఖాన్ ఉన్నారు, అప్పుడు ఆయనకి థర్టీ ఎయిట్ థౌజండ్ వచ్చినాయి. ఇప్పుడు ఇంకా చాలా పెరుగుతాయి. ఇంకా చాలా మన ముస్లిమ్స్ మత పెద్దోళ్ళు అయితే చెప్పారు, బీజేపీ మీద బీజేపీ మీద అగెనెస్ట్ ఉన్న వాళ్ళందరూ మేము కాంగ్రెస్కే వేస్తాము.